భూముల యజమానులకు కొత్త ప్రతిపాదన తెచ్చిన ఏపీ ప్రభుత్వం. మీ భూములు మా వ్యాపారం. అవును, మీ భూములు మా వ్యాపారం అంటూ కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారు. దీనివల్ల భూమికి సంబంధించి ఉన్న రైతులకు సంబంధించి ఏంటనేది ఇక్కడ మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. రైతులు తమ భూమిని 29 ఏళ్ల 11 నెలలకు లీజుకు ఇస్తున్నట్లు ATL lease agreement sub register కార్యాలయంలో రిజిస్టర్ చేయాలి. లీజు గడువు ముగిసిన తర్వాత కంపెనీ లీజు పొడిగించుకోవాలని భావిస్తే రైతులకు ఇష్టం లేకపోయినా కూడా ఖచ్చితంగా ఒప్పందానికి ఒప్పుకొని తీరాల్సిందే. లీజు కింద ఎకరానికి ఏడాదికి 40,000 ఇస్తారు. రెండేళ్లకు ఒకసారి 5% పెరుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఏదైనా సమస్యలు వస్తే ఇక్కడ ఆర్బిట్రేషన్ కోసం రైతులైతే ఇక్కడ ఢిల్లీకి అయితే వెళ్లాల్సిందే. భూమిని కంపెనీ థర్డ్ పార్టీకి లీజుకి అయితే ఇవ్వవచ్చు అనమాట. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాయలసీమలో సోలార్ విద్యుత్ ఉత్పత్తి కోసం కంపెనీలు ఎప్పటి వరకు బీడు భూములను కొనుగోలు చేస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు లీజు పేరుతో వ్యవసాయ భూములను హస్తగతం చేసుకునేందుకు పన్నాగాలు అయితే పన్నుతున్నారంటున్నారు. సోలార్ కంపెనీ ఏర్పాట్లతో మొత్తం భూములను అక్కడ మొత్తం చదరైతే చేస్తారు. చదును చేసి దీంతో సాగునీటి కాలువలు, పొలాలు, హద్దులు కూడా మొత్తం అన్నీ కూడా చెరిగిపోతాయి అన్నమాట. రైతులకు సంబంధించి ప్రతిపాదన ఏంటంటే ఏడాదికి 40,000, ఏడాదికి 40,000 ప్రతిపాదన అయితే పెట్టారు కంపెనీలకు అయితే ఇవ్వడం కోసం అనమాట రాష్ట్రంలోని. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వారైతే ఇచ్చుకోవచ్చు. కాకపోతే దాదాపు 30 సంవత్సరాల మనం లీజ్ అయితే రాయాలి. ఒకవేళ లీజ్ అయిన తర్వాత మళ్ళీ కంపెనీలు ఇంకా కావాలంటే ఇంకా పొడిగించుకుంటాయి. కాకపోతే ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే 2 సంవత్సరాలకు ఒకసారి 5% లీజ్ అమౌంట్ అయితే పెంచుతూ ఉంటారనమాట. కాకపోతే ఇంకా భూములు అనేవి మన చేతికి అయితే రావు. కాకపోతే డబ్బులు అనేవి సంవత్సరం సంవత్సరం డబ్బులు అయితే వస్తాయి. సో ఈ విధంగా 5% పెరుగుకుంటూ వెళ్తూ ఉంటుంది 2 సంవత్సరాలకు ఒకసారి. సో అందువల్ల ఆదాయం బాగానే వస్తుంది. కాకపోతే భూములు అయితే మన చేతిలో ఉండవు అనమాట. కానీ కంపెనీలకు అయితే ఇవ్వాల్సి వస్తుంది రైతులు. ఇది కొత్త ప్రపోజల్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టింది. మరి రైతులు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వారికి సంబంధించి ఆ కంపెనీలతో మాట్లాడిన తర్వాత ఇంట్రెస్ట్ని బట్టి ఈ రీతి ఇదే కొనసాగుతుంది, లేకపోతే దీన్ని అయితే రద్దు చేస్తారన్నమాట. భూములకు సంబంధించి ఇది ఒక కొత్త విధానం వచ్చింది, అందుకే మీకు వీడియో రూపంలో అందించడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.